శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. అమ్మ శ్రీలలితారావే బంగారు బొమ్మలాగా, అమ్మ శ్రీలలితారావే బంగారు బొమ్మలాగా, గల్లు గల్లు నా పాద గజ్జెలు అందెలు మ్రోగ రావాలమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. రత్నాల పీట వేసి ఉష్ణోదకము తెచ్చి, రత్నాల పీట వేసి ఉష్ణోదకము తెచ్చి, సంపంగె నూనె రాసి అభ్యంగనము చెయ్య అమ్మా శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. పచ్చాల కలశముతోను పన్నీరు తెచ్చినాము, పచ్చాల కలశముతో పన్నీరు తెచ్చినాము, పునుగు జవ్వాది గంధం నలుగు పెట్టేదమమ్మ, పునుగు జవ్వాది గంధం నలుగు పెట్టేదమమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. వట్టి వేళ సుగంధ పరిమాళ జలమును తెచ్చి, వట్టి వేళ సుగంధ పరిమాళ జలమును తెచ్చి, అంబికాని శిరమున అభిషేకించేదమమ్మ, అంబికాని శిరమున అభిషేకించేదమమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. చుట్టూ చెంగావి చీర ఒప్పుగా కట్టబెట్టి, చుట్టూ చెంగావి చీర ఒప్పుగా కట్టబెట్టి, జలతారు సరిగంచుల రెవిక తొడిగేదమమ్మ, జలతారు సరిగంచుల రవిక తొడిగేదామమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ.
పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి, పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి, పాపీట సింధూరపు రేఖ దిద్దేదానమ్మ, పాపీట సింధూరపు రేఖ దిద్దేదమమ్మ. అమ్మా శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీలలితారావమ్మ. పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి, పాపీట సింధూరపు రేఖ దిద్దేదామమ్మ. అమ్మా శ్రీలలితారావమ్మ. కళ్ళకు కాటుక పెట్టి పసుపు పారాణి దిద్ది, కళ్ళకు కాటుక పెట్టి పసుపు పారాణి దిద్ది, దిష్టి చుక్కను నీ చెక్కిళ్ళపై పెట్టెదమమ్మ, దిష్టి చుక్కను నీ చెక్కిళ్ళపై పెట్టెదమమ్మ. అమ్మా శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీలలితారావమ్మ. తడియారే కురులు విప్పి సాంబ్రాణి ధూపము వేసి, తడియారే కురులు విప్పి సాంబ్రాణి ధూపము వేసి, మల్లె చేమంతులను మాలాలు తురిమేదమమ్మ, మల్లె చేమంతులతో మాలాలు తురిమేదమమ్మ. అమ్మ శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీలలితారావమ్మ. అమ్మ శ్రీలలితారావే బంగారు బొమ్మలాగా, అమ్మ శ్రీలలితారావే బంగారు బొమ్మలాగా, గల్లు గల్లు నా పాద గజ్జలు అందేలు మృగంగా. అమ్మా శ్రీలలితారావమ్మ, అమ్మా శ్రీలలితారావమ్మ.